రిజర్వేషన్ను బట్టి గ్రామంలో అభ్యర్థిని ఎంపిక చేసే బాధ్యత మీది. గ్రామ పంచాయతీకి సంబంధించిన అభ్యర్థి, సర్పంచ్కి పోటీ చేసే అభ్యర్థి, వార్డు స్థాయిలో నిలబడే అభ్యర్థులను, సర్పంచి అభ్యర్థిని వార్డు స్థాయిలో నిలబడే అభ్యర్థులను కూడా గ్రామ కమిటీ అధ్వర్య ఆధ్వర్యంలో మీరే నిర్ణయించాలి, ఎంపిక చేయాలి. మీరు ఎంపిక చేసిన అభ్యర్థులను ఎన్నికయ్యే విధంగా ప్రచార బాధ్యతలు చేపట్టవలసింది కూడా మీరే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ నేను కానీ
మన తెలంగాణ రత్నం స్టేషనఘనపూర్ అభివృద్ధి ప్రదాత స్టేషనఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్ద
ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ముందుకు రాకపోవడం మూలన హైకోర్టులో, సుప్రీంకోర్టులో యాభై శాతము రిజర్వేషన్లు దాటుతున్నాయి కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు చెల్లదు అని చెప్పడము, తీర్పు ఇవ్వడం మూలన కనీసం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలను పెట్టుకుందాం, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల తర్వాత అయినా ముందుగా కనీసం గ్రామ పంచాయతీ ఎన్నికలైనా పెడదాం, గ్రామాలు ఆగమవుతున్నాయి అని ఆలోచించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఆలస్యమైన మంచి నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నదని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. రేపు ఇరవై ఐదో తారీఖున క్యాబినెట్ సమావేశం ఉన్నది. ఆ క్యాబినెట్ సమావేశంలో రిజర్వేషన్ల పైన ఒక నిర్ణయం జరుగుతుంది. వెంటనే ఎన్నికల కమిషన్కు రిజర్వేషన్ల వివరాలు తెలియజేస్తారు. ఇరవై ఆరు నవంబర్ కానీ ఇరవై ఏడు నవంబర్ కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. అందుకే మీ అందరితోనే ఒకసారి రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల పైన మాట్లాడాలని, ఇప్పటికే అనధికారికంగా మండలాలలో రిజర్వేషన్లు ఏ రకంగా వచ్చాయో అందరికీ తెలిసిపోయింది. కాకపోతే అఫీషియల్గా అనౌన్స్ చేయవలసిన అవసరం ఉన్నది. కానీ అధికారికంగా అనధికారికంగా అందరికీ కూడా ఏ మండలములో ఏ గ్రామము ఏ రిజర్వేషన్ అయిందనే విషయము మనందరికీ కూడా తెలిసిపోయింది. ఈ నేపథ్యంలో స్టేషనఘనపూర్ నియోజకవర్గంలో ప్రతిసారి నేను మీకు ఒక మాట చెప్తూ వచ్చాను. అందరం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేసి ప్రతి గ్రామ పంచాయతీ పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి నేను మొదటి నుంచి మిమ్మల్ని కోరుతూ వస్తున్నాను, మిమ్మల్ని అభ్యర్థిస్తూ వస్తున్నాను.
గ్రామ పంచాయతీల పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ద్వారా, గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం ద్వారా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకునే అవకాశం, సమస్యలను త్వరితగతిన పరిష్కరించుకునే అవకాశం ఉంటుందనే ఆలోచనలో భాగంగా నేను మీకు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ప్రత్యేకంగా కోరడం జరుగుతున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. లేదా కాంగ్రెస్ పార్టీ కానీ గ్రామ కమిటీల పైన పలానా వ్యక్తిని మీరు అభ్యర్థిగా పెట్టుకోండి అని చెప్పి రుద్దడానికి మేము సిద్ధంగా లేము. ప్రజాస్వామ్య పద్ధతిలో గ్రామంలో ఉన్న కార్యకర్తల అభిప్రాయాల మేరకు, మన కాంగ్రెస్ పార్టీ అభిమానుల అభిప్రాయాల మేరకు, శ్రేయోభిలాషుల అభిప్రాయాల మేరకు అభ్యర్థులను ఎంపిక చేసుకొని నిలబెట్టాలని చెప్పి అభ్యర్థించడానికి ఈరోజు మీ అందరికీ పిలవడం జరిగింది. మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో సమన్వయం చేసుకొని మన పార్టీలోనే ఇద్దరు ముగ్గురు పోటీ పడకుండా చూసుకొని, అవసరం అనుకుంటే నచ్చ చెప్పుకొని, ఇది కాకుంటే ఇంకోటి రేపు ఏదైనా ఎంపీటీసీ కానీ రేపు ఇంకేదైనా అవకాశాలు కానీ వస్తాయి అని నచ్చ చెప్పుకొని మీరు మన పార్టీ నుంచి ఒకే ఒక అభ్యర్థి నిలబడే విధంగా చూడాలని చెప్పి నేను కోరుతున్నాను. అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒకే ఒక అభ్యర్థి ఉండాలి. ఉండే విధంగా చూడవలసిన బాధ్యత మండల కమిటీలది, మండల సమన్వయ కమిటీ సభ్యులది, సీనియర్ నాయకులది, గ్రామంలో ఉన్న గ్రామ కమిటీది, గ్రామంలో ఉన్న కార్యకర్తలది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ముందుగా మనం సమ కాంగ్రెస్ పార్టీలో గ్రామ స్థాయిలో సమన్వయాన్ని సాధించుకోవాలి. పాత కొత్త అనే తేడా లేకుండా అందరూ కలిసి పనిచేయాలి. పాత కొత్త తేడా లేకుండా అందరూ కూర్చొని అభ్యర్థిని ఎంపిక చేసుకోవాలి. అందరూ కలిసి ప్రచారంలో పాల్గొనాలని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఒకవైపు సమన్వయం, రెండో వైపు ఎన్నికల బాధ్యత, ప్రచార కార్యక్రమం, ప్రచార కార్యక్రమానికి సంబంధించిన ప్రణాళిక, అతన్ని ఎంపిక చేసుకునే విధానం, మహిళా సంఘాలు కానీ, యువజన సంఘాలు కానీ, ఇతర ఏదైనా పరపతి సంఘాలు కానీ ఉంటే వాళ్ళందరినీ ఏ రకంగా మనం దగ్గరికి తీసుకోవాలి, వాళ్ళ సహకారాన్ని మనం ఏ రకంగా పొందాలి, వాళ్ళ సహకారం తీసుకొని మన అభ్యర్థులను ఏ రకంగా గెలిపించుకోవాలనే దానికి కూడా మనకు ఒక ప్రణాళిక ఉండాలి, ఒక వ్యూహం ఉండాలని చెప్పి నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. దయచేసి అందరు కూడా స్టేషనఘనపూర్ నియోజకవర్గం వైపు చూస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతున్నది, కడియం శ్రీహరి గారు పార్టీ మారిన్లు, మరి ఫలితాలు ఏ రకంగా ఉంటాయని చూస్తున్నారు. నాకైతే నమ్మకం ఉన్నది, కడియం శ్రీహరి మారిన తర్వాత ఎంపీ ఎన్నికల సందర్భంగా మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే బ్రహ్మాండమైన మెజారిటీ ఈ నియోజకవర్గ ప్రజలు మనకిచ్చారు.
దాన్ని కాపాడుకునే విధంగా, అది పునరావృతమయ్యే విధంగా కాపాడుకునే విధంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతున్నాను. కాబట్టి ఈ ఎన్నికలకు ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి, మీ మండల స్థాయిలో కానీ మీ గ్రామ స్థాయిలో కానీ మనం ఏ రకమైన ప్రణాళికను అమలు చేసుకోవాలి, దానికి మీ యొక్క సలహాలు సూచనలు కూడా మండలానికి ఒకరు ఇద్దరు రెండు నిమిషాలు మాట్లాడితే బాగుంటుందనేది నా అభిప్రాయం. చివరిగా మళ్ళీ మీకు మీ మీ మీరందరి మాట్లాడిన తర్వాత, మీ అభిప్రాయాలు విన్న తర్వాత చివరికి మళ్ళీ నేను మాట్లాడి ఒక మార్గనిర్దేశం చేస్తాను. దయచేసి మీరందరూ కూడా.